ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్ల అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. లోక్సభ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, సిక్కిం, ఒరిస్సా, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు ఎన్నికల నగారా మోగింది. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున కౌంటింగ్ జరగబోతోంది. ఏడు దశల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. దేశంలో దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. కొత్తగా ఒక కోటి ఎనభై లక్షల మంది ఓటర్లు నమోదయ్యారు. పన్నెండు రాష్ట్రాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. పురుషుల కంటే మహిళా ఓటర్లే ఎక్కువగా కనిపిస్తున్నారు. దేశవ్యాప్తంగా యాభై ఐదు లక్షల ఈవీఎంలు వినియోగించనున్నారు. పదిన్నర లక్షల పోలింగ్ స్టేషన్లు, ఎన్నికల విధుల్లో ఒక కోటి యాభై లక్షల మంది ఉద్యోగులు వినియోగించనున్నారు. ఎనభై ఐదేళ్లు దాటిన వారికి, దివ్యాంగులకు ఇంటి దగ్గరే ఓటింగ్ ప్రక్రియ కొనసాగేలా కసరత్తు చేస్తున్నారు. దేశంలో నలభై తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది పురుష ఓటర్లు, నలభై ఏడు పాయింట్ ఒక కోట్ల మంది మహిళా ఓటర్లు ఉన్నారు. తొలిసారిగా ఓటు వేయనున్నారు ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మంది యువత. కాగా సోషల్ మీడియా పోస్టుల నియంత్రణకు ప్రత్యేక అధికారుల నియామకం జరిగింది. వాలంటీర్లు, తాత్కాలిక ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉండకూడదని ఆదేశాలు జారీ చేశారు. బ్యాంక్ అకౌంట్ల లావాదేవీలపై ప్రత్యేక నిఘా ఉంటుంది. ఎన్నికల్లో హింసను అరికట్టేందుకు సిఆర్పీఎఫ్ బలగాలు రంగంలోకి దిగనున్నాయి. ఏపీ అసెంబ్లీకి మే పదమూడున ఎన్నికలు జరగనున్నాయి. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఈసీ విడుదల చేసింది. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు మే పదమూడున ఎన్నికలు నిర్వహించనున్నారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏప్రిల్ ఇరవై ఐదున నామినేషన్ల స్వీకరణకు తుది గడువు కాగా ఏప్రిల్ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణ గడువుగా నిర్ణయించారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉంటుంది.